అన్నవరంలోని గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ వద్ద మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అనుచరులు హల్చల్ చేశారు. డ్రోన్లతో వేణు, వినోద్ అనే మాజీ ఎమ్మెల్యే అనుచరులు వీడియోలు తీశారు. వీరికి క్రషర్స్ పాయింట్ని దామర్ల శ్రావణ్ అనే వ్యక్తి చూపించారు. డ్రోన్లతో వీడియోలు తీసి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే ప్రయత్నం చేసిన దుండగులను స్థానికులు, క్రషర్ వద్ద సిబ్బంది వారిని ప్రశ్నించడంతో కత్తులతో దాడికి దిగారు. క్రషర్ శివార్లలో కారు వేసుకుని రెక్కీ నిర్వహిస్తున్న గుర్తు తెలియని నలుగురు దుండగులను ఘటనా స్థలికి చేరుకుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులు విచారణ జరుపుతున్నారు. తమని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పంపించారని, ఎవరు అడ్డొచ్చినా ఏదైనా చేయమని ఆయన మాకు చెప్పారని నిందితులు ఒప్పుకున్నారు. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని హత్య చేసేందుకు కావలిలో సుపారీ గ్యాంగ్ దిగినట్లు సమాచారం.
వేణు, నేను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దగ్గర సోషల్ మీడియా పనిచేస్తున్నాను. నన్ను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఫోన్ చేసి అన్నవరం క్వారీకి వెళ్ళి డ్రోన్తో విజువల్స్ తీసుకొని రమ్మని చెప్పి నాతో పాటు శ్రవణ్ని, అన్నవరం విలేజ్ శ్రవణ్ని పంపించాడు. అదే టైంలో డ్రోన్కి సంబంధించినటువంటి వ్యక్తి వినోద్ని తీసుకొని మేము ముగ్గురం వచ్చాము. డ్రోన్తో విజువల్ విజువల్స్ అన్నీ తీసాము. ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంలో ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతోనైనా నరకండి అని అన్నారు. అది తీ నాకు తీసుకొని వచ్చేసాను.
మా ఇసుకపల్లి ఉదయాన్నే ఆరు గంటలకి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పిఏ మన్యం రవికుమార్ గారు కాల్ చేశారు. ఉదయాన్నే ఏడు గంటలకి ఫోటోషూట్ ఉందన్నారు. సరేనని చెప్పి కావలికి వచ్చాను. ఇక్కడికి వస్తే గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ అక్కడ ఫోటోషూట్ చేశాము. దానికి అమౌంట్ నాకు ఆరు వేలు ఇస్తాను.